బోధనా నైపుణ్యం. బోధనా నైపుణ్యాల్లో పాఠ్యాంశాన్ని బోధించే సందర్భంలో వివిధ దశలలో వివిధ నైపుణ్యాలు ఉపయోగపడతాయి. క్రింద ఇవ్వబడిన పట్టికలో బోధనా నైపుణ్యాలు అవి ఉపయోగించే సందర్భాలు తెలియజేయడం అనేది బోధనా దశలు లేదా బోధనా నైపుణ్యాలు. బోధనా దశలో పాఠ్య ప్రణాళిక దశ. ఇందులో నైపుణ్యాలు ఎలా ఉంటాయంటే బోధనా లక్ష్యాలు ఎంపిక చేయు నైపుణ్యము, పాఠ్యాంశాన్ని విశ్లేషణ ఎంపిక, బోధనోపకరణాల ఎంపిక అనేది ఉంటాయి. నెక్స్ట్ దశలు. పాఠ్యాంశ పరిచర్య దశ. ఈ పాఠ్యాంశ పరిచయానికి సన్నాహము, పాఠ్య పరిచర్యము. ఈ దశలో ఉపయోగించవలసిన బోధనా నైపుణ్యాలు హాజరుపరచడం, ప్రశ్నించడానికి సంబంధించిన నైపుణ్యాలు, తరగతి గది ప్రశ్నలు తయారు చేసే నైపుణ్యము, ప్రశ్నలు పంపిణీ చేసే నైపుణ్యము, శోధన కోసము ప్రశ్నించే నైపుణ్యం, నిమ్న స్థాయి ఉన్నత స్థాయి ప్రశ్నలు తయారు చేసే నైపుణ్యము, సమాధానాల నిర్వహణ, ప్రశ్నలు ధారాళంగా అడగడము ఇవి. హాజరుపరిచే నైపుణ్యం, ఉపన్యాస వివరణ, ప్రదర్శన, ఉదాహరణతో వివరించే నైపుణ్యము, ఉద్దీపన నైపుణ్యము, పునర్బలనము, బోధనోపకరణాలు ఉపయోగించే నైపుణ్యం, నల్లబల్లాను ఉపయోగించే నైపుణ్యము, బోధనోపకరణాల వినియోగము, నిర్వహణ నైపుణ్యము, తరగతి గది నిర్వహణ, విద్యార్థులు పాల్గొనే ప్రవర్తనను పరికించడము, పాఠ్యాంశ ముగింపు దశ, పాఠ్యాంశ ముగింపు చేసే నైపుణ్యము, పునర్చన పథకము, నియోజన ఇచ్చే నైపుణ్యం. పై విధంగా బోధనా నైపుణ్యాలు పాఠం బోధించే వివిధ దశల్లో ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. పై పట్టికలో కొన్ని మాత్రమే ఉదాహరింపబడతాయి. బోధనా నైపుణ్యాలు వాటి అంశీభూత ప్రవర్తనలు. ప్రతి బోధనా నైపుణ్యం కొన్ని నిర్దిష్ట ప్రవర్తన ద్వారా ప్రదర్శించబడతాయి. ఈ నిర్దిష్ట ప్రవర్తనలనే అంశీభూత ప్రవర్తనలు అంటారు. కాబట్టి ప్రతి చతురోపాధ్యాయుడికి బోధనా నైపుణ్య అభ్యసనానికి ముందు వాటిపై అవగాహన పెంచుకోవాలి. ఈ అంశీభూత ప్రవర్తనలు దృష్టిలో ఉంచుకొని సూక్ష్మ బోధన పథకం తయారు చేయాలి. ఏ ప్రవర్తన ఏ సమయంలో ఏ విధంగా ప్రదర్శించాలో నిర్ణయించుకొని వాటిని రాతపూర్వకంగా తెలియజేయడమే సూక్ష్మ బోధన పథకం యొక్క ప్రత్యేకత. నైపుణ్య బోధన లక్ష్యాలు రాయడం. ఈ నైపుణ్యంలో అంశీభూత ప్రవర్తన బోధనా లక్ష్యాలు బోధించే పాఠ్యాంశానికి సంబంధించి ఉండాలి. అంటే విద్యార్థిలో వచ్చే ప్రవర్తన మార్పులు పాఠ్యాంశానికి సంబంధించిన మార్పుగా ఎంచుకోవాలి. అంటే బోధనాంశానికి లక్ష్యానికి సంబంధం ఉండాలి. బోధనా లక్ష్యాలు స్పష్టంగా ప్రవచించాలి. బోధన ద్వారా మనం ఏం సాధిద్దామనుకుంటున్నామో స్పష్టంగా, సందిగ్ధం లేకుండా సరైన పదాలు ఉపయోగించాలి. బోధన లక్ష్యం విద్యార్థిలో వచ్చే మార్పును సూచించాలి. అంటే లక్ష్యాలు రాసేటప్పుడు అవి విద్యార్థిలో వచ్చే ప్రవర్తన మార్పుగా రాయాలి. ఉదాహరణకు విద్యార్థి పుష్ప భాగాల గురించి అవగాహన చేసుకుంటాడు, అంతేకాని పుష్ప భాగాల గురించి అవగాహన కలిగించడం అని రాయకూడదు. ఈ వాక్యం ఉపాధ్యాయుని పనిగా తెలియజేయబడుతుంది, కానీ విద్యార్థిలో వచ్చే మార్పులు తెలియజేయటం లేదు.
అభ్యసన ఫలితాలకు సంబంధించి ఉండాలి. అభ్యసన ఫలితాలు సాధారణంగా జ్ఞానరంగంలో నిమ్న స్థాయికి చెందిన జ్ఞానము, అవగాహన కానీ ఉన్నత స్థాయికి చెందిన అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకానికి లక్ష్యాలకు చెందినవై ఉండాలి. పాఠ్యాంశాన్ని పరిచయం చేయడం, వాంఛనీయ ప్రవర్తన, పూర్వజ్ఞానం వినియోగం, తగిన పాఠ సాధనాన్ని ఉపయోగించడం, అవిచ్ఛిన్నంగా ఉండడం, పూర్వ నూతన జ్ఞానాల సంబంధ ఏర్పరచడం. పూర్వజ్ఞాన వినియోగం: విద్యార్థికి నూతన జ్ఞానాన్ని అందించేటప్పుడు పూర్వజ్ఞానాన్ని పరిశీలించాలి. నేటి పాఠ్యపథక రచనలో పూర్వజ్ఞాన వినియోగాన్ని తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు అంటే విద్యార్థి పూర్వజ్ఞానాన్ని చిత్రరూపంలో నల్లబల్లపై చిత్రీకరించగలగాలి. 2. తగిన సాధనాన్ని ఉపయోగించడం. పూర్వజ్ఞానాన్ని పరీక్షించడానికి విద్యార్థుల్లో ఆసక్తి కలిగించే ఏ ప్రక్రియ అయినా సాధన వినియోగంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ప్రశ్నించడం, బొమ్మలు చూపడం, వీడియో క్లిప్పింగు, కథ చెప్పడం, చిన్న నాటిక ద్వారా, ప్రయోగాల ద్వారా పాఠాన్ని పరిచయం చేయవచ్చు. ఇవన్నీ పాఠాన్ని పరిచయం చేయడానికి తగిన సాధనాలు. కానీ ఉపాధ్యాయుడు చెప్పబోయే అంశానికి అనువుగా ఉండే సాధనం ఎంచుకోవడంలో అతని నైపుణ్యం తెలుస్తుంది. అవిచ్ఛిన్నంగా ఉండడం. పరిచయం చేయడానికి చేసే కృత్యాలన్నిటికీ ఒకదానితో ఒకటి సంబంధాలు కలిగి ఉండాలి. ఉదాహరణకు ప్రశ్నిస్తూ పరిచయం చేయదలుచుకుంటే అడిగే ప్రశ్నలు ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉండాలి. అదేవిధంగా శ్రావ్య దృశ్యోపకరణాలు ఉపయోగించేటప్పుడు కూడా ఈ విషయంలో జాగ్రత్త ఉంచుకోవాలి. పూర్వ నూతన జ్ఞానానికి సంబంధం ఏర్పరచడం. ఉపాధ్యాయుడు పూర్వజ్ఞానాన్ని ప్రశ్నించి విద్యార్థుల స్థాయిని గురించి తెలుసుకున్నాక తాను చెప్పబోయే పాఠ్యాంశం వారికి ఆ పాఠ్యాంశంపై తెలిసిన విషయానికి సంబంధాన్ని చాకచక్యంగా ఏర్పరచాలి. నేర్చుకోబోయే పాఠ్యాంశము ఆసక్తికరంగా ఉండేటట్లు చేయగలగాలి. పరిచయ దశలో చేసే కృత్యాలతో ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఉండటం, అవిచ్ఛిన్నత లోపం, సంబంధ వాహిక ప్రశ్నలు అడగటము, సరియైన సాధనం ఎంచుకోలేకపోవడం ఈ నైపుణ్య ప్రదర్శనలో అవాంఛనీయ ప్రవర్తనలుగా చెప్పబడతాయి. ఈ విధమైన లోపాలు లేకుండా పాఠ్యాంశాన్ని సులభంగా, ఆసక్తికరంగా విద్యార్థులు పూర్వజ్ఞానం తెలుసుకుంటూ కొత్త పాఠాన్ని పరిచయం చేయగలగడమే ఈ బోధనా నైపుణ్య సాధనగా చెప్పబడుతుంది.